ఓం నమః శివాయ ఛానల్లోకి స్వాగతం. అంతేకాకుండా ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియోలో vrushaba రాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకోబోతున్నాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం August నాలుగు, ఐదు, ఆరవ తేదీలలో వీరి యొక్క దినఫలాల ప్రకారం vrushaba రాశి వ్యక్తులకి
మీరు జీవితంలో ఎన్నో సమస్యలతో బాధపడుతూ ఇబ్బంది పడుతూ ఉండొచ్చు. కాబట్టి మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర పరిష్కారం దొరుకుతుంది. శ్రీ Varahidevi అమ్మవారి ఆశీస్సులతో జాతకం చెప్పబడును. ఇతర ఎటువంటి పర్సనల్ సమస్యలు అయినా సరే, అంటే ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, అంతేకాకుండా మనోవేదన అంటే ఎవరికో చెప్పుకోలేని బాధలతో ఎవరైనా బాధపడుతున్నా, అలాగే శత్రు సమస్యలు ఏవైనా ఉన్నా, పిల్లల పొరపాట్లు, భార్యాభర్తల సమస్యలు, విడాకులు, ధన సమస్యలు, ఇలా మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర పరిష్కారం దొరుకుతుంది. అంతేకాకుండా స్త్రీ మరియు పురుష వశీకరణం చేయబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా వంద శాతం పరిష్కార మార్గం చూపబడును. కాబట్టి గురువు గారికి నమ్మకంతో ఒక్కసారి కాల్ చేసి చూడండి, మీ సమస్యలన్నీ ఇట్టే దూరం అవుతాయి. ఆయనకి కాల్ చేయాల్సిన నంబర్ వచ్చేసి గురువు గారి number double nine eight nine seven nine four five six zero. కాబట్టి మీకు జీవితంలో ఏ సమస్యలున్నా గురువు గారికి కాంటాక్ట్ అయ్యి మీ సమస్యలకి పరిష్కారం తెలుసుకోగలరు.
ఏ విధంగా ఉండబోతోంది, అలాగే ఏ రోజు దినఫలాల ప్రకారం మీకు life టర్నింగ్ పాయింట్ అనేది కనిపించబోతోంది, అయితే ఏ విధంగా మీ యొక్క life టర్నింగ్ పాయింట్ అనేది ఈ రోజు మీరు చూడబోతున్నారు, అలాగే ఎటువంటి అనుకూలమైనటువంటి ప్రతికూలతలు vrushaba రాశి వ్యక్తులకు ఈ రోజు దినఫలాల ప్రకారం మీరు చూడబోతున్నారు, అలాగే ప్రతికూలతలను అనుకూలతలుగా మార్చుకోవడానికి vrushaba రాశి వ్యక్తులు ఏం చెయ్యాలి, ఎటువంటి దేవతారాధన వీరికి మేలు చేస్తుంది, పూర్తి అంశాలన్నింటి గురించి కూడా ఈ వీడియోలో మనం క్లుప్తంగా తెలుసుకుందాం. అయితే ముఖ్యంగా ఈ రాశి గురించి చూసుకుంటే రాశి చక్రంలో vrushaba రాశి అనేది రెండవ రాశి. కృత్తికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర నక్షత్రం ఒకటి రెండు పాదాల వారు vrushaba రాశికి చెందిన వారై ఉంటారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు అని చెప్పుకోవచ్చు. అయితే vrushaba రాశి వారి వ్యక్తిత్వాన్ని గనక మనం గమనిస్తే vrushaba రాశి వారు అలంకార ప్రియత్వాన్ని కలిగి ఉంటారు. ఎప్పుడూ కూడా అందంపై ఆసక్తి అధికంగా ఉంటుంది. తెలివితేటలు కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. ఏదైనా సాధించాలి అనే తపన వీరిలో ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. జీవితంలో నిందలు, ఆరోపణలు వీరిని ఎంతగా బాధించినా సరే ఆర్థిక పరిస్థితుల ప్రభావాన్ని అర్థం చేసుకుని ముందుకు సాగుతూ ఉంటారు. అలాగే జీవితంలో ఏ సమస్య ఎదురైనా సరే దాన్ని చూసి అస్సలు భయపడకుండా ఆ సమస్యలను అధిగమించగలుగుతారు. అయితే ముఖ్యంగా vrushaba రాశి వారి యొక్క జాతకం వీరి యొక్క జీవితంలో సమస్యలు ఎక్కువగానే ఉంటాయని చెప్పుకోవాలి. అలాగే జీవితంలో ఒక సమస్యకు పరిష్కారం దొరికింది అనుకునే లోపే మరొక సమస్య ఉత్పన్నమవుతూ ఉంటుంది.
అయితే ముఖ్యమైన విషయంలోకి వస్తే కనుక vrushaba అనేది ఎద్దు అని చెప్పుకోవచ్చు. అయితే ఈ రాశి వారికి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఆగస్టున వీరికి ఎలా ఉండబోతోంది, మరి ముఖ్యంగా నాలుగు ఐదు ఆరవ తారీఖున వీరి యొక్క దినఫలాల ప్రకారం చూస్తే కనుక ఊహించని ఒక సంఘటన జరగబోతోంది. ఒక చక్కటి అవకాశం మీ ముందుకు రాబోతోంది. ఒక రకంగా చెప్పాలంటే మీ life అనేది టర్నింగ్ పాయింట్ తిరగబోతోంది. అలాగే ఈ రోజు మీరు చూడబోతున్నారు కెరీర్కి సంబంధించింది కానీ మీ వృత్తి జీవితానికి సంబంధించింది కానీ ఒక ఊహించని పరిణామం అనేది ఈ రోజు మీ యొక్క జీవితంలో ఉండబోతోంది. ఈ విధంగా మీ యొక్క life టర్నింగ్ పాయింట్ తీసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ విధంగా మీ యొక్క జీవితంలో ఇది వరకు ఎప్పుడూ కూడా జరగని ఒక సంఘటన ఈ రోజు జరగబోతోంది. అయితే ఈ మూడు రోజుల్లో మీ యొక్క లైఫ్లో జరగబోయేటువంటి సంఘటన మీ పైన మీ యొక్క భవిష్యత్తు అనేది దానిపైన ఆధారపడి ఉంటుంది. అంటే ఉదాహరణకి చూస్తే మీరు ఏదైనా వ్యాపారం మొదలు పెట్టాలి అనుకుంటున్నారా, కానీ మొదలు పెట్టలేకపోతున్నారు. అనువైన స్థలం దొరకడం లేదు, అలాగే డబ్బులు కూడా దొరకడం లేదు. ఈ విధంగా ఎన్నో సమస్యలతో మీ యొక్క ప్రయత్నాన్ని కూడా మీరు వాయిదా వేసుకుంటున్నారు. అటువంటి వారికి ఒక చక్కటి అవకాశం మీ ముందుకు రావడం, అంటే అనువైన స్థలం దొరకడం, డబ్బులు కూడా సమకూరడం, లేదా ఎవరైనా మీకు భాగస్వాములుగా ఒక మంచి అవకాశం ఇవ్వడం, అంటే మిమ్మల్ని వారి యొక్క వ్యాపార భాగస్వాములుగా ఎంపిక చేసుకొని మీకు ఈ విధంగా ఒక మంచి ఆఫర్ ఇవ్వడం, ఈ విధంగా ఏదో ఒక సంఘటన ద్వారా మీ యొక్క life టర్నింగ్ పాయింట్ అనేది కనిపిస్తుంది. ఉద్యోగస్తులు జీవితంలో కూడా ఒక ఊహించని పరిణామం అనేది ఉండబోతుందని చెప్పుకోవాలి. ఈ విధంగా వృత్తి జీవితానికి, ఆదాయ మార్గానికి సంబంధించిన మీ యొక్క జీవితంలో ఉండబోతున్నాయి. ఒక రకంగా చెప్పాలంటే మీ యొక్క లైఫ్ పార్ట్నర్ పాయింట్ అంటే life టర్నింగ్ పాయింట్ అని చెప్పుకోవచ్చు, దినఫలాల ప్రకారం అని చెప్పుకోవచ్చు. అయితే vrushaba రాశికి చెందినటువంటి వ్యక్తులు చాలా కాలంగా ఏదైనా అనారోగ్య సమస్యలతో బాధపడుతూ అనారోగ్య సమస్య నుండి బయటపడే మార్గం తెలియక మీరు సతమతం అవుతున్నట్లయితే కనుక ఖచ్చితంగా అనారోగ్య సమస్య నుండి బయటపడే మార్గం అనేది మీకు ఖచ్చితంగా దొరకబోతోంది. అనారోగ్య సమస్య నుండి మీరు బయటపడగలుగుతారు. అలాగే ఈ మూడు రోజుల దినఫలాల ప్రకారం చాలా కాలం నుండి మీరు వద్దనుకున్నటువంటి వ్యక్తులు మీ దగ్గరికి వచ్చి మీ యొక్క సహాయాన్ని అర్జిస్తారు. అంటే వారితో బంధం మీరు వద్దు అనుకున్నారు, కానీ వారు మాటి మాటికి మీ దగ్గరికి వస్తున్నారు. దాంతో మీ బంధాన్ని కలుపుకోవాలి అనుకుంటున్నారు. అయితే మీరు ఒక సహాయాన్ని అడగడానికి మీ దగ్గరికి వస్తారు వారు. అయితే ఎవరితో అయినా సరే శత్రుత్వానికి బదులుగా మిత్రత్వాన్ని కోరుకోవడం అనేది చాలా ముఖ్యం. బంధువులను కాపాడుకునే ప్రయత్నం చేయడం. అలాగే ఈ మూడు రోజుల దినఫలాల ప్రకారం vrushaba రాశి వారు ఎవరైతే ఈ మధ్యకాలంలో బంగారు ఆభరణాలు కానీ లేదా ఏదైనా ఇంటికి సంబంధించినటువంటి సామాగ్రిని కొనుగోలు చేయాలి అనుకుంటున్నట్లయితే గనక ఈ రోజు కొనుగోలు చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. మరికొన్ని వాహనాలు కొనుగోలు కూడా కనిపిస్తున్నాయి. అయితే vrushaba రాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసుకున్నట్లయితే అనుకూలతలు ప్రతికూలతలుగా, అంటే ప్రతికూలతలు ఏవైతే ఉన్నాయో వాటిని అనుకూలతలుగా మార్చుకోవడానికి vrushaba రాశి వారు ఎవరైనా సరే చాలా రోజులుగా ఏదైనా ఒక ఉద్యోగం అవకాశం కోసం ఎదురు చూస్తున్నట్లయితే గనక నిరుద్యోగులకు ఒక చక్కటి ఆఫర్ మీ ముందుకు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే మీ ముందుకు వచ్చినప్పటికీ ఆఫర్ ఏదైనా సరే సద్వినియోగం చేసుకుని ఆఫర్ ఏదైనా సరే సద్వినియోగం చేసుకునే ప్రయత్నం చేసుకోండి. అంతేకాకుండా ఈ రోజు అనేది అంటే మూడు రోజుల్లో మీరు vrushaba రాశి వారు ప్రతికూలతలని అనుకూలతలుగా మార్చుకోవడానికి శివారాధన మేలు చేస్తుంది. విష్ణు సహస్రనామ పారాయణం చెయ్యండి. శుభతిథి ఉన్న మంగళవారం రోజున ఒక పొడవాటి శాలువాను హనుమాన్కి సమర్పించండి. అలాగే ఈ మూడు రోజుల దినఫలాల ప్రకారం మీరు ఏదైనా మొదలు పెట్టే ముందు చిన్న చిన్న సమస్యలు అనేవి ఎదుర్కోబోతున్నాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి ఈ సమయంలో. అంతేకాకుండా vrushaba రాశి వారి గురించి చూసుకుంటే vrushaba అంటే ఎద్దు, అంటే వీరు ఫ్యామిలీ కోసం లేదంటే వాళ్ళ నమ్ముకున్న వాళ్ళ కోసం గొడ్డులా కష్టపడతారు అని చెప్పుకోవచ్చు. అయితే vrushaba రాశి వారికి చాలా తెలివితేటలు ఉంటాయని చెప్పుకోవచ్చు. అంటే కొంతమందికి దేవుడు బుద్ధి ఇస్తే కొంతమందికి డబ్బుని ఇస్తాడు. కానీ vrushaba రాశి విషయంలో అలా కాదు. వీరి యొక్క తెలివే వీరి పెట్టుబడి అని చెప్పుకోవచ్చు. అలా వీరు ఎంత బుద్ధితో వీరు ప్రవర్తిస్తారో అంతే లక్ష్మీదేవి అనేది వచ్చి వీరి ఇంట సిరి సంపదను నింపుతుంది అని చెప్పుకోవచ్చు. కాబట్టి వీరు ఏ నిర్ణయం తీసుకున్నా vrushaba రాశి వారు ఒకటికి రెండు సార్లు ఖచ్చితంగా ఇది జరుగుతుందా లేదా అని చూసి ఆచితూచి నిర్ణయాలు తీసుకోవడం చాలా ముఖ్యం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే జీవితం అనే నావల మనం ఒక్కసారి మునిగిపోతే తిరిగి మళ్ళీ కోలుకోవడం చాలా కష్టం. కాబట్టి అప్పుల బాధలు కానీ లేదంటే లేనిపోని చిక్కుల్లో కానీ మీరు పడకూడదు అంటే మీరు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకొని ఏ పైనన్నా చేయడం మరీ ముఖ్యం అని కూడా చెప్పుకోవచ్చు. అంతేకాకుండా vrushaba రాశి వ్యక్తులు ఎవరినైనా సరే ఇట్టే నమ్మేస్తారు. వీరు మంచివారు, పాపం అమాయకులు, వీరికి ఏమీ తెలియదు అనే ఆలోచన ధోరణితోనే ఎదుటి వ్యక్తిని చూస్తారు. కానీ ఈ కాలంలో అంటే ఈ కలికాలంలో వ్యక్తులు అలాగే వ్యక్తుల యొక్క సంభాషణ ఎలా ఉంటుంది అంటే అవసరం ఉన్నప్పుడు ఒకలా ఉంటుంది, అవసరం లేనప్పుడు మరోలా ఉంటుంది. అవసరం ఉంటే చాలా వరకు మీరు చాలా మంచివారు, మీరు తప్పిస్తే నాకు ఇంకెవరు ఈ దారిని ఇవ్వలేరు, మీరే నాకంతా అన్నట్టుగా మాట్లాడతారు. కానీ అదే ఒక్కసారి అవసరం తీరాక వారి యొక్క మాట తీరు కానీ హావభావాలు కానీ వారి యొక్క కంటి సైగతో సహా అన్నీ మారిపోతాయని చెప్పుకోవచ్చు. అది కలికాలం ఎఫెక్టా లేదంటే ఆ వ్యక్తుల యొక్క వ్యక్తిత్వమా అని మనకు మనమే కన్ఫ్యూజ్ అవుతూ ఉంటాం. అది సిచ్యువేషన్ని బట్టి ఆ వ్యక్తిని అలా ప్రవర్తింపజేసేలా చేస్తుంది ఈ కలికాలం అని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా ఇక vrushaba రాశి వారు మంచి మంచి ఫలితాలు అంటే ప్రతికూలతలు అనుకూలతలుగా మారాలి అంటే వీరేం చేయాలి అని చూసుకుంటే ఇష్ట దైవారాధన చాలా మేలు చేస్తుంది. అంతేకాకుండా వీరు నూతన కార్యక్రమం మొదలుపెట్టే ముందు ఏదైనా సరే విఘ్నేశ్వరుని ఆరాధించి మొదలుపెట్టండి. విఘ్నేశ్వరుని ఆరాధించడం ద్వారా విఘ్నాలన్నీ కూడా తొలగిపోయి ఖచ్చితంగా మీరు అనుకున్న పది శుభప్రదమైన ఫలితాలను మీరు పొందుతారు. అలాగే మీ ఇంట్లో ఒక స్త్రీ యంత్రాన్ని స్థాపించి నిత్యం పూజించండి. దాని ద్వారా కూడా మంచి పుణ్య ఫలితాలు ఖచ్చితంగా పొందుతారు. ఇదండి మనం ఈ రోజు vrushaba రాశి వారి గురించి తెలుసుకోవాలి అనుకుంటున్న నిజాలు. మరీ ముఖ్యంగా vrushaba రాశి గురించి నాలుగు, ఐదు, ఆరు ఆగస్ట్ నెలలో జరగబోయేది ఏంటి అనేది ఈ వీడియోలో వివరంగా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం వెంటనే మన ఛానల్ని